భారీ స్థాయిలో సక్సెస్ చేయాలనేది మేమందరం జిల్లా అందరం మాట్లాడుకోవడం కూడా జరిగింది ప్రతి ప్రాంతం నుండి వేలాది మందిని తరలించి ఇక్కడ ఐదు లక్షల మందితో ఇక్కడ మహానాడును సక్సెస్ఫుల్ చేయాలనేది కోరుతున్నాం మరి పార్టీ ఆవిర్భావం తర్వాత ఎప్పుడు కూడా కడపలో మహానాడు జరగలేదు ఇటువంటి మహానాడు జరగడం అనేది రాయలసీమలో ప్రజలందరూ కూడా జరగాలని వాళ్ళ అభిప్రాయాల మీదకే మేమందరం అడిగిన అభిప్రాయం ప్రకారమే ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ కడపలో జరపాలని నిర్ణయించడం జరిగింది కొంతమంది కడప కడప అంటే ఏమంటాడు ఏంటి కడపలో జరుపు ఏమవుతుంది కడప అంటే ఏమనుకుంటాడు ఏం లేదు ఇక్కడ అందరం మేము అందరం ఉంటాం అన్నిటికూ సిద్ధంగా ఉన్నాం కడప ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో పది సీట్లకు ఏడు సీట్లు గెలిచినాం ఇక్కడ ఎక్కడ ఎవరు దియ్యం దందాలు గిన్నాలు ఇక్కడ జరిగేదానికి వీలు లేదు కాబట్టి మా ప్రశాంతంగా మానాడును బాగా జరుపుకోవాలా పార్టీ అవి ఆవిర్భావం తర్వాత కడపలో కొత్తగా మానాడు పెట్టడం జరుగుతుంది కాబట్టి భారీ సంఖ్యలో తరలివచ్చి అందరు కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతాను ఈ మహానాడులో కొన్ని కడప జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారని మేము ఆశిస్తున్నాం ఆయన దృష్టికి కొని అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకొని పోతున్నాం కాబట్టి మా ఇక్కడ ఇలాగా ఒక మంత్రులు మేమందరం కూర్చొని భారీగా జన సమీకరణ చేయాలని మాట్లాడుకున్నాం అన్ని రకాల మేమందరం కూడా కలిసి పారి జిల్లాలో అందరం ప్రతి ఒక్కరూ కలిసి శక్తుల ఐదు లక్షల మందికి తక్కువ లేకుండా మా జయప్రదం చేస్తాం